ఆదోని బార్ అసోసియేషన్ ఎలక్షన్స్ ఈరోజు జరిగినాయి 2024-25 సంవత్సరం గాను. అందులో భాగంగా ప్రెసిడెంట్కు, వైస్ ప్రెసిడెంట్కు, జనరల్ సెక్రటరీకు, ట్రెజరర్కు పోటీ ఏర్పడింది. కావున దీనికి ఎలక్షన్స్ జరపడం అనివార్యమైంది. అందులో భాగంగా ప్రెసిడెంట్గా వచ్చేసి ఎల్కే సుందర్ సింగ్ ఎన్నిక కావడం జరిగింది. ఆ ప్రకారంగా వైస్ ప్రెసిడెంట్గా జనార్దన్, ట్రెజరర్గా వచ్చేసి సురేంద్ర కుమార్, జనరల్ సెక్రటరీ సురేంద్ర కుమారు, ట్రెజరర్గా వచ్చేసి లతీఫ్ అహ్మద్, వీళ్ళందరూ ఎన్నిక కంటెస్ట్లో ఎన్నిక కావడం జరిగింది. అందులో 46 ఓట్లతో అధ్యక్షులైనటువంటి సురేంద్ర కుమార్ సుందర్ సింగ్ గారు ఎన్నిక జరిగింది. అదే ప్రకారంగా 82 ఓట్లతో వైస్ ప్రెసిడెంట్ జనార్దన్ గెలవడం జరిగింది. 52 ఓట్లతో సెక్రటరీ సురేంద్ర కుమార్ గారు ఎన్నికవడం జరిగింది. ట్రెజరర్ 70 ఓట్లతో లతీఫ్ అహ్మద్ గారు ఎన్నికవడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరము ఎలక్షన్ ఉంటుంది. అందులో భాగంగా ఈ సంవత్సరము పోటీ తత్వం ఏర్పడింది. కావున ఈ పోటీలు ఎలక్షన్ జరిపించేసి అందులో వీళ్ళని డిక్లేర్ చేయడం జరిగింది. మీ పేరు చెప్పండి. నా పేరు శ్రీరాములు, Adoni election bar association election member officer.
అంటే ఇప్పుడు ప్రాక్టీసింగ్ చేసే వాళ్ళకు ఎవరు ఏం పని చేస్తారో తెలుస్తుంది. నాన్ ప్రాక్టీసింగ్ ఇప్పుడు సపోజ్ ఈరోజు ఎక్స్ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి వచ్చి ఓటేస్తున్నాడు, ఆయన ప్రాక్టీస్ లేదు. పుల్లయ్య అని డాక్టర్, ఆయన మోస్ట్ ఏజ్డ్ పర్సన్, ఆయన ప్రాక్టీస్ చేయడు. ఇట్లా వాళ్ళు వచ్చి ఓటేయడం వల్ల, వచ్చి వేయడం వల్ల ఇక్కడ పరిస్థితి వాళ్ళకి ఏం తెలుస్తుందండి? ఈరోజు ఓటేస్తారు, వెళ్ళిపోతారు. రేపు మా బార్ల కష్ట సుఖాలు ఎవరు ఇక్కడ ఉండి పనిచేసే వాళ్ళకి తెలుస్తుంది. ఎక్కడ వేరే వేరే ఊర్లలో పనులు చేస్తూ ఇక్కడ సబ్స్క్రిప్షన్ కట్టి వచ్చి ఓటేస్తే బార్లో సభ్యులకు కలిగే కష్టాలకు ఎవరు తెలుస్తుంది? ఎవరు బాధ్యులు? వాళ్ళే ఈరోజు ఓటేస్తారు, వెళ్ళిపోతారు. దాని నుంచి బాధపడేది ఎవరు? రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసేవాళ్ళే కదా. వాళ్ళు వచ్చి బాధలు ఏమైనా ఉంటే వాళ్ళు వచ్చి తీరుస్తారా? ఈ రోజు వచ్చి ఓటు వేసిపోయి వాళ్ళు చేయి కడుక్కునేస్తారు. నెక్స్ట్ ఒక సంవత్సరం సఫర్ అయ్యేది బార్ మెంబర్సే కదా. ఎందుకంటే దీనివల్ల బార్లో ఏం ప్రాబ్లం వచ్చినా వాళ్ళు తీర్చరు, ఆర్చరు. దీని నుంచి రెగ్యులర్ ప్రాక్టీస్ వాళ్ళకు దెబ్బతింటుంది,
అంటే నిజంగా సమస్యలు తీర్చే వాళ్ళకి అన్యాయం జరిగిందంటారు మీరు, అంతేనా?
అన్యాయం జరుగుతుంది. అంతే మరి.
చెప్పండి మేడం. అదే నిజంగా
అదే ఇప్పుడు రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తున్న రోజు కోర్టుకు వస్తే కోర్టులో జరిగే అంటే అడ్వకేట్స్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా దగ్గరలో ఉంటారు, చెప్తాము. వేరే వేరే ఊర్లలో ఉండి ఎలక్షన్ రోజు వచ్చి ఓటేస్తే వాళ్ళు ఎట్లా ప్రాబ్లం వాళ్ళకి ఎవరు పోయి చెప్తారు? రోజు ఉండరు, నాన్ ప్రాక్టీస్ వాళ్ళే కోర్టుకు రారు. ఏమైనా ప్రాబ్లం వస్తే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? వాళ్ళేమో ఇంట్లో హాయిగా ఉంటారు, ఓటు రోజు వచ్చి ఓటు వేసిపోతారు. దాని నైతిక విజయం 95 తక్కువ కాదండి.
మొత్తానికైతే విజయం మీదే అంటారు. రైట్,
ఈ 95 ఓట్లు నాకు వేసిన ప్రతి సభ్యునికి, మా ఆదోని బార్ అసోసియేషన్ సభ్యులు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తాను.
మీ పేరు రైట్.
అనితాబాయ్ అడ్వకేట్, ఆదోని.
ఆదోని బార్ ప్రెసిడెంట్గా నేను ఎన్నికైనాను. ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి ఎలక్షన్స్ వచ్చేది ప్యూర్లీ అడ్వకేట్స్కు ఎవరైతే క్వాలిఫైడ్గా ఉన్నారో, ఎవరైతే ప్రాక్టీసింగ్ నాన్ ప్రాక్టీసింగ్ అని చెప్పేసి ఉండదండి. మా ఆదోని బార్లో స్ట్రాంగ్గా ప్రాక్టీస్ చేసేవాళ్ళు అంటే చాలా ఒక 30-40 మంది కన్నా ఎక్కువ అంటూ ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్ చాలా తక్కువ. ప్రతి ఒక్కరు కూడా ఉండే ఎన్రోల్ అయినటువంటి 263 మంది కూడా వాళ్ళు క్వాలిఫై బార్ అసోసియేషన్ వాళ్ళు సర్టిఫై చేస్తేనే వాళ్ళు వచ్చేసి అడ్వకేట్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ కోర్టులు బంద్ అవడం వల్ల, ఇక్కడ జడ్జి లేకపోవడం వల్ల చాలా మంది ప్రాక్టీస్కి రావడం లేదు. కాకపోతే ఇప్పుడు ఓడిపోయినటువంటి వ్యక్తులు చెప్పడం చాలా అది అది తప్పది. ఎందుకంటే ప్రాక్టీస్ చేసే ప్రతి అడ్వకేట్ కూడా మాకే వేసినాడు వాళ్ళకే వేసినాడు అని చెప్పేసి అది ఓపెన్ బ్యాలెట్ కాదు, వాళ్ళు చెప్పడమే తప్పది. యాక్చువల్ చూస్తే మా లెక్క ప్రకారంగా నాన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్ అంతా కూడా వాళ్ళ వాళ్ళ కబ్జాలపై వాళ్ళ ద్వారానే వాళ్ళు చేసుకున్నారని మేము రుజువవుతా ఉంది. ఎందుకంటే ప్రాక్టీస్ మాకే ఎక్కువ ఉంది, సివిల్లో కానీ క్రిమినల్లో కానీ అంతా కూడా వాళ్ళకి ప్రాక్టీస్ ఉందో లేదో కానీ వాళ్ళకే వాళ్ళ విజ్ఞతగా మేము వదిలేస్తున్నాము. ఒక నాన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్ అని చెప్పడం అది అది తప్పది. Because అందరూ కూడా క్వాలిఫై పాస్ అయ్యి బార్ కౌన్సిల్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే వాళ్ళు అడ్వకేట్గా వచ్చింటారు. వచ్చినటువంటి ప్రతి వ్యక్తి కూడా వకాలతు ఉంటుందనేది కాదు. వచ్చినటువంటి ప్రతి వ్యక్తి కూడా జూనియర్ అయినా సీనియర్ అయినా చాలా మంది సీనియర్స్ ఇక్కడ ఆదోనిలో కోర్టు లేవని చెప్పేసి చాలా మందికి ప్రాక్టీస్ లేదు. అలాంటప్పుడు అనవసరంగా వీళ్ళు నేను మాదే నైతిక విజయం అని చెప్పడం చాలా తప్పు. అది ఒక అడ్వకేట్గా చెప్పాలనే మాటలు అవి చెప్పకూడదు కూడా. ఇప్పుడు నాన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్ అంటే దాని అర్థం ఏమి, ప్రాక్టీస్ లేని వాళ్ళని కదా అర్థం అది. కాకపోతే ఇక్కడ చాలా మంది కూడా 5-6 ఒక్క సంవత్సరం నుండి కూడా ఈ పోయినటువంటి ఆఫీస్ బేరర్స్ ఈ విషయంలో ఇక్కడ జడ్జిలు రావడం లేదు. దానికి కారణం ఏమి? ఆ విషయంలో హైకోర్టు కానీ ఎవరు కూడా ఒకసారి కూడా విచారించి జిల్లా జడ్జిలు కానీ సార్ మాకు ఎందుకు మేమేం తప్పు చేసినాము, ఆదోని బార్లో 5 కోట్లు ఉన్నాయండి, ఒక్క కోటి జరిగితే ఒక్క కోటి కూడా జరగడం లేదు. ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నటువంటి జూనియర్ అడ్వకేట్స్కి చాలా ప్రాబ్లం అయిపోయింది. దాని గురించి చెప్పంటే అభివృద్ధి అభివృద్ధి అంటే ఏం అభివృద్ధి చేయించండి? బిల్డింగ్ కట్టినారా, ఇంకోటి ఇంకోటి ఏమన్నా అయిందే? జూనియర్స్కి యాక్షన్ చేస్తే కోటి జరిగితేనే వాళ్ళ సంసారాలు జరిగేది. నాన్ ప్రాక్టీసింగ్ ప్రాక్టీసింగ్ అనేది చాలా తప్పది. కాకపోతే నైతికం అనైతికం అనేది అది ఓపెన్ బ్యాలెట్ కాదండి, అది సీక్రెట్ బ్యాలెట్ అది. కాబట్టి నేను చెప్తున్నా కదా, వాళ్ళైనా మేమైనా అందరూ కూడా ఒక కుటుంబ సభ్యులేము. కాబట్టి ఒకరి మీద ఒకరు చెప్పడం తప్పది. సో ఓడినా గెలిచినా అడ్వకేట్గా ఉంటారు, ప్రాక్టీస్ చేయాల్సిందే చేయాల్సిందే చేయాల్సిందే. కాబట్టి నేను చెప్తున్నా ఈ విజయం మాది ఒకటే కాదు, మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఒక్కరు కూడా అందరూ కూడా thanks చెప్తున్నాము. కాబట్టి ఇంతకుముందు చెప్పినటువంటి వాళ్ళకి చాలా తప్పది. ప్రాక్టీసింగ్ నాన్ ప్రాక్టీసింగ్ అంటే ప్రాక్టీస్ ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ అడ్వకేట్ కాబట్టి ఈ విషయం తెలియజేస్తున్నాను.
మీ పేరు?
డబ్బులకి ప్రలోభాలు పెట్టి 4 లక్షల దాకా ఖర్చు చేసుకొని.
బార్ అసోసియేషన్ ఎలక్షన్స్ వచ్చేసేసి కోర్టులో ప్రాక్టీస్ చేసే ఈ ఎలక్షన్స్లో గెలిచిన వాళ్ళు మాత్రమే ప్రాక్టీస్ చేస్తున్నారు అనేది కాదు. బార్ అసోసియేషన్ అనే ఒక సొసైటీలో ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో ఆ సభ్యుల కోసమే ఈ ఎలక్షన్స్ జరిగేది. అసోసియేషన్లో ఉన్నటువంటి న్యాయవాదుల యొక్క మంచి చెడ్డ చూడడానికి, ఎవరైనా అడ్వకేట్ చనిపోతే వారి కుటుంబాలకు ఏ విధంగా మనం సాయం చేయగలము, అలాంటి విషయాల కోసమే అసోసియేషన్ యొక్క బాడీ ఏర్పడుతుంది. దీంట్లో ప్రాక్టీసింగ్ నాన్ ప్రాక్టీసింగ్ అనే క్వశ్చన్ లేదు. పైగా వచ్చిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ అందరూ ప్రాక్టీస్ చేసి పెళ్లిళ్ళు చేసుకొని వేరే ఊళ్ళలో ఉండడము, లేకపోతే ప్రాక్టీస్ ఒక 6 నెలలుగా దూరం ఉండడం అదే ఉంటుంది. కానీ నాన్ ప్రాక్టీసింగ్ వీళ్ళు. ఇంకో విషయం చెప్పాలంటే ఆడవాళ్ళ మీద గెలిచినారు అనే మాట వాళ్ళు మాట్లాడితే చాలా హాస్యాస్పదము. మేము వాలంటీర్గా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేనట్టుగా ఆదోని బార్ అసోసియేషన్ యునానిమస్గా లేడీస్ అందరినీ మేము బాడీ క్రియేట్ చేసి మీరే అసోసియేషన్ నడపండి యునానిమస్గా చేసాము. గత ఒక సంవత్సరంలో ఏం చేశారనే విషయం నాకు అర్థం కావట్లేదు. ఏమి చేయలే. బిల్డింగు పని మీద ఎన్నిసార్లు వాళ్ళు లెటర్లు ఇచ్చారనే విషయము తెలియటంలే. గత 6 నెలల నుంచి ఇక్కడ జడ్జెస్ లేరు. వీళ్ళు ఎన్నిసార్లు జిల్లా జడ్జి గారికి వినతి పత్రం ఇచ్చినారో తెలియటంలే. కానీ అది తప్పుది. స్పోర్టివ్ స్పీడ్గా తీసుకోవాలి. ఎలక్షన్స్ అంటేనే ఓటములు ఉంటాయి, గెలుపులు ఉంటాయి. గెలిస్తే రెచ్చిపోవడము, ఓడిపోతే వేరే వాళ్ళ మీద అలిగేషన్స్ చేయడం అనేది చాలా తప్పు. ఓటమిని స్వీకరించాలి, స్వీకరించి గెలిచిన వాళ్ళతో కలిసి రావాలా, డెవలప్మెంట్ గురించి మాట్లాడాలా. ఈ విధంగా ఏమంటారు, శ్మశాన వైరాగ్యం మాటలు మాట్లాడితే మాత్రం అది చాలా తప్పు అవుతుంది. డబ్బుల గురించి మాట్లాడినారు, చాలా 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 తప్పు. ఇప్పుడైతే ఎవరెవరైతే చెప్పారో వాళ్ళే అలాంటి కార్యక్రమాలు పాల్గొన్నారు. మేము చెప్పదలుచుకోలే, అది ఒక ఈ వృత్తికి సభ్యత కాదు ఇది. మేమంతా చాలా నిజాయితీగా ఒక్కొక్కరికి పోయి అడిగాము, ఒక టీ ఖర్చు పెట్టించుకోలేము మేము, మా డబ్బుతో మేము తిరిగాము. దయచేసి మాకు ఓటు వేయండి, మేము ఏం చేస్తామని చెప్పాము. అంతే తప్పించి వాళ్ళు చెప్పిన విధంగా డబ్బులు ప్రలోభం కావడానికి మేము ఏమన్నా ఇల్లిటరేట్స్ ఏమండి? వాళ్ళు చెప్పేది ఎట్లుంది అంటే, నువ్వు 262 మంది ఉన్నటువంటి బార్లో 95 మంది మాత్రమే ఇది, మిగతా వాళ్ళందరూ డబ్బులు తీసుకుని ప్రలోభపడతారు అంటే వాళ్ళు అలిగేషన్ చేస్తున్నారు మిగతా న్యాయవాదుల మీద. అంటే వాళ్ళు 95 మంది మాత్రం డబ్బులు తీసుకోలేదంట, మిగతా వాళ్ళు డబ్బులు తీసుకుని ఓటేసారంట. అంటే ఏ రకంగా పోతా మాట్లాడుతున్నారు ఓడిపోయిన తర్వాత? ఏదైనా సరే ఓటమిని అంగీకరించాలా, స్వీకరించాలా, బాధ్యతగా ప్రవర్తించాలా, నిర్ణయాత్మకమైన సూచనలు ఇవ్వాలా గెలిచినటువంటి అసోసియేషన్ మెంబర్కి. అది విడిచిపెట్టి ఇలాంటి అలిగేషన్స్ చేస్తే చాలా తప్పు. సీనియర్స్ అందరూ, ఎవరెవరైతే ప్రాక్టీస్లో ఉన్నటువంటి సీనియర్స్ అందరూ కూడా మాకు కోఆపరేట్ చేశారు. నాన్ ప్రాక్టీసింగ్ ప్రాక్టీసింగ్ కాదు. బార్ అసోసియేషన్ లక్ష్యం మాకు గెలిచిన తర్వాత మాకేముండదండి, వాళ్ళు మేము అందరం కలిసి బార్ అసోసియేషన్లో కలిసే పని చేస్తాము, వాళ్ళని కూడా మాతో పాటు కలిసి తీసుకుపోతాము. ఓడిపోయినంత మాత్రం అలిగేషన్ చేయడము వాళ్ళ ఉన్న ఎక్స్పీరియన్స్కి తగదు. జూనియర్స్ కూడా హర్షించద్దు.
నా పేరు ఎల్కే జీవన్ సింగ్, అడ్వకేట్ ఆదోని.
సమస్యలు తెలియని వాళ్ళతో ఓట్లు వేయించినారు అని చెప్తున్నారు. సమస్యలు తెలియని వాళ్ళకి అట్లాంటి వ్యక్తులతో డబ్బులు ఇచ్చి ప్రలోభాలు చేపించి ఓట్లు
వాళ్ళే
సరే అండి, వాళ్ళు
వేయించుకొని గెలిచినారు.
ఇద్దరు పేర్లు చెప్పారు. వాళ్ళే ఇద్దరు పేర్లు ఎవరో పేర్లు చెప్పారు. అంటే ఇప్పుడు వాళ్ళ ఉద్దేశంలో పుల్లయ్య డాక్టర్ గారికి మనం మర్చిపోయి డబ్బులు ఇచ్చామా? నాకు ఇన్ఫర్మేషన్ ఏమంటే చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గరికి
చంద్రశేఖర్ రెడ్డి
అడ్వకేట్ అండి ఆయన, ఒకప్పుడు సూపర్ అడ్వకేట్ ఇక్కడ.
అడ్వకేట్ అండి, 30 ఏళ్ళు ప్రాక్టీస్ చేసినాడు ఆయన. ఇప్పటికీ బార్ అసోసియేషన్లో మంచి చెడ్డ బిల్డింగ్ విషయంలో ఏం కావాలన్నా కానీ మాకు అన్ని రకాలుగా ఆయన సహకారాలు చేస్తున్నాడు.
సార్ ఇక్కడ సమస్య.
పుల్లయ్య సార్కి ఏదైనా హెల్ప్, మాకు అడ్వకేట్స్కి ఏదైనా అయిందంటే ఆయన దగ్గర పోతే ఆయన మాకు సహాయం చేస్తున్నాడు. ఆయన అడ్వకేట్, ఆయన కూడా ప్రాక్టీస్ చేసి మన బార్ అసోసియేషన్లో ఆయన మెంబర్షిప్ తీసుకున్నాడు.
అసలు ఆయన మాకేసినాడు ఏం గ్యారెంటీ ఉంది?
ప్లస్ ఆయన దగ్గరికి అందరూ అప్రోచ్ అయినారు, చంద్రకాంత్ రెడ్డి గారి దగ్గరికి అందరూ అప్రోచ్ అయినారు. వాళ్ళ పేరు ఇప్పుడు ప్రస్తావన తీసుకోవడము సందర్భోచితం కాదు, ఎందుకంటే అప్రస్తుతం. అందరూ వెళ్ళారు, అందరి దగ్గరికి వెళ్ళారు, అందరూ వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు ఓడిపోయినారని చెప్పి ఇట్లా చెప్తే వాళ్ళ విఘ్నతకి వదిలేస్తున్నాము. ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, ఎందుకంటే ప్రతిదానికి స్పందిస్తే మా యొక్క స్థాయి తగ్గిపోతుంది. వాళ్ళ స్థాయి అదే, మా స్థాయి ఇదే.
ఎన్నో ఏళ్ళుగా నడవని నిర్వీర్యం చేశారు. ఈసారి మాత్రం ఎలక్షన్స్ పెట్టి ఇట్లా జరిగింది అనేది.
కావాలని వాళ్ళు చేసుకునేది అది.
దానికి కారణం ఏమనేది వాళ్ళే చెప్పాలి. దానికి కారణం ఏమనేది వాళ్ళే చెప్పాలి. మేమేం చెప్పాము? యునానిమస్గా మీరు సంవత్సరం చేశారు, కొన్ని సమస్యలు ఉన్నాయి, తిరగాల్సిన పని ఉంది, చాలా చాలా విషయాల్లో లాస్ట్ టైం మీరు చేయలేకపోయారు. ఒకసారి అవకాశం ఇవ్వండి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి, వాళ్ళు చేస్తారు అంటే కొంచెం వాళ్ళు వినలే, పెద్దల మాటలు కూడా వినలే. దానికోసమే ఈరోజు ఈ పరిస్థితి రావడము. కానీ గెలుపు ఓటమి అనేది సహజంగా స్పోర్టివ్గా తీసుకోవాలా.
సహజం.
ఇప్పటికీ వాళ్ళ మీద మాకు ఎటువంటి ఇది లేదు. గెలిచినాము, గెలిచేంత వరకే ఒక ఉంటుంది, కానీ గెలిచిన తర్వాత అందరూ మన వాళ్ళే. మేము ఏం సహాయం, మాకు ఎటువంటి వర్క్ కావాలన్నా వాళ్ళ దగ్గరకు పోతాము, వాళ్ళ సహకారము తీసుకుంటాము, వాళ్ళని కలుపుకునే పోతాము. కానీ ఇక్కడ సపరేట్ గ్రూప్స్ అంటూ లేవు, ఎవరికి ఇది లేదు అది లేదు. మా సైడ్ నుంచి ఏంటంటే ఎటువంటిది అదేం లేదు, మేము అందరినీ కలుపుకొని పోవడానికే ఉండేది.
రెడ్డి అడ్వకేట్ అండి. ఆదోని బార్లో 32 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం. మా దాంట్లో ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్ 152 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నానండి. సునీతారెడ్డి అడ్వకేట్. మా బార్లో 150 మెంబర్స్ ప్రాక్టీసింగ్ మెంబర్స్ ఉన్నారు. మేము అడిగిన దాంట్లో వాళ్ళు 95 మెంబర్స్ మాకేసి మాకు నైతిక విజయం చేకూర్చినారు. మిగతా వాళ్ళంతా 70-80 మెంబర్స్ నాన్ ప్రాక్టీసింగ్, వాళ్ళు వచ్చి ఓటేసినారు. మాకేం అభ్యంతరం లేదు. బట్ మేమైతే ప్రాక్టీసింగ్ అడ్వకేట్లో 95% స్కోర్ చేసి నైతిక విజయం సాధించడం గర్విస్తున్నాము. ఈ ఓటు ఈ కంటెస్ట్ చేసినా కూడా మేము అందరం ఒకటే, గెలిచినా ఓడినా అందరం ఒకటే. ఈ కంటెస్ట్ చేసినందుకు మా బార్కి 2 lakhs వచ్చింది. దానివల్ల మేము చాలా సంతోషిస్తున్నాం.
అందరు కలిసి పనిచేయాలి. ఇక్కడ ఎవరికి ఎవరు ప్రలోభాలు పెట్టలేదు. ఎమ్మెల్సీ గారైనా చంద్రశేఖర్ రెడ్డి గారైనా ఎవరైనా కూడా సీనియర్ అడ్వకేట్ కాబట్టి మా బార్లో ఎవరైతే సబ్స్క్రిప్షన్ కడతారో వాళ్ళందరూ కూడా మెంబర్లే. ప్రాక్టీస్ నాన్ ప్రాక్టీసింగ్ అనేది లేదు ఇక్కడ. Everybody has right who got subscription. కాబట్టి మేమందరం కూడా కలిసి పనిచేస్తాం, వాళ్ళతో కూడా కలిసి పనిచేస్తాం. కలిసి మా సమస్యలు ఏమున్నాయో ఆదోని బార్ తరఫున రిప్రజెంటేషన్ అధికారులకు కానీ మిగతా వాళ్ళకి తీసుకుపోతాము. వాళ్ళు కూడా మనతో ఉండాలా, మనం కూడా వాళ్ళతో ఉండాలి. ఇది నా విన్నపం.
Nagendra, senior advocate, Adoni.
Practising అడ్వకేట్లు 100% మాకే వేశారు. నాన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్లు మాత్రమే వాళ్ళకేసి ఎన్నో ప్రలోభాలకు గురి చేశారు. కాబట్టి నైతిక విజయం మాదే. నేను ఇప్పుడు ఆయన వైస్ ప్రెసిడెంట్గా కంటెస్ట్ చేశాను. బార్ అసోసియేషన్ కోసం నైతికంగా విజయం మాదే. భవిష్యత్తులో కూడా బార్ అసోసియేషన్ డెవలప్మెంట్కి జూనియర్ న్యాయవాదులు అయితేనే సీనియర్ న్యాయవాదులకు గుర్తింపు కోసం ఆదోని చరిత్రలో నిలిచిపోయేటట్లుగా బిల్డింగ్ అయితేనే ఏదైతే అన్నిటి సహాయ సహకారం చేస్తాం.